హలో, నమస్కారం. నేను డాక్టర్ కంచన్ సింగ్, భారత్ హోమ్ నుండి మీ అందరినీ స్వాగతిస్తున్నాను మరియు ఆశిస్తున్నాను మీరు అందరూ బాగున్నారని మరియు ఆరోగ్యంగా ఉన్నారని. ఈ వీడియోలో నేను మీతో కొన్ని అపోహలు మరియు వాస్తవాల గురించి మాట్లాడబోతున్నాను. చాలా మంది రోగుల మనసులో ఒకే ప్రశ్న ఉంటుంది, వారి liver చెడిపోయిందని, కాబట్టి ఒకే ఒక పరిష్కారం ఉంది, అది liver transplant చేయడం. కానీ అది నిజం కాదు. మీకు సరైన సమాచారం ఉంటే మరియు మీరు సరైన చికిత్స తీసుకుంటే liver transplant చేయించుకోవాల్సిన అవసరం ఉండదు. కాబట్టి అపోహల గురించి మాట్లాడుకుందాం. చాలా మంది రోగులకు ఫ్యాటీ liver ఉంటుంది మరియు అది ఒక సాధారణ సమస్య అని భావిస్తారు. అది కాలక్రమేణా సరిగా అవుతుంది. కానీ వాస్తవం ఏమిటంటే మీకు ఫ్యాటీ liver ఉంటే మరియు మీరు సమయానికి చికిత్స చేయించుకోకపోతే అదే ఫ్యాటీ liver మీకు liver fibrosis మరియు liver సిరోసిస్ వంటి సమస్యలను కూడా కలిగించవచ్చు. కాబట్టి మీరు ఇప్పుడే మరియు ఈ రోజు నుండే జాగ్రత్తగా ఉండాలి. మీకు ఫ్యాటీ liver ఉంటే అది గ్రేడ్ 1 అయినా, గ్రేడ్ 2 అయినా, గ్రేడ్ 3 అయినా సరే మీరు వెంటనే సరైన చికిత్స తీసుకోవాలి. మీరు మీ జీవనశైలిని మార్చి మీ ఫ్యాటీ liverను నియంత్రించవచ్చు. అలాగే మందులు తీసుకుని మీ ఫ్యాటీ liverను సరిచేయవచ్చు. మూడవది, యోగా మరియు ధ్యానం చేయడం ద్వారా కూడా మీరు మీ ఫ్యాటీ liverను నియంత్రించవచ్చు, అంటే రివర్స్ చేయవచ్చు. మీరు ఫ్యాటీ liverను రివర్స్ చేయకపోతే ఎలాంటి చికిత్స లేకుండా, ఎలాంటి యోగా చర్య లేకుండా లేదా మీ జీవనశైలిని మార్చకుండా అదే ఫ్యాటీ liver మీకు liver సిరోసిస్ను కూడా కలిగించవచ్చు. రెండవ అపోహ ఏమిటంటే మనం మద్యం తీసుకోకపోయినా ఎందుకు మన liver చెడిపోయిందని అనుకుంటారు. అంటే మనసులో ఒక కాన్సెప్ట్ పెట్టుకున్నారు, liver అప్పుడే చెడిపోతుంది మీరు మద్యం తీసుకుంటే. కానీ అది నిజం కాదు. మీ liver మద్యం తీసుకోకపోయినా చెడిపోవచ్చు. మీ జీవనశైలి సరిగా లేకపోతే, మీ జీవనశైలి సేద్యంగా ఉంటే, మీరు బయట రోజు బేసిస్ పై ఫ్రైడ్ ఫుడ్, జంక్ ఫుడ్ వాటిని తీసుకుంటే కూడా మీ liver చెడిపోవచ్చు. కాబట్టి మద్యం తీసుకోకపోయినా ఎందుకు మన liver చెడిపోయిందని అనుకోవద్దు. ఎక్కడో మీ జీవనశైలి, మీ సేద్య జీవనశైలి కూడా మీ liverను నాశనం చేయడంలో బాధ్యత వహిస్తుంది. మూడవ అపోహ ఏమిటంటే వయస్సు ఫ్యాక్టర్. మనం వృద్ధాప్యంలో ఉన్నాం అని అనుకుంటారు. హెచ్కే కారణంగా మన liver నష్టం చెందింది, మన liver చెడిపోయింది. కానీ అలా కాదు.
చిన్న వయసులో కూడా మీ liver చెడిపోవచ్చు. మీరు ఎక్కువ మోతాదులో మద్యం తీసుకుంటున్నారా లేదా ఎక్కువ మోతాదులో పొగ త్రాగుతున్నారా? ఇది మీ జీవనశైలి బాధ లేదా మీ చిన్న చిన్న నొప్పుల కారణంగా మీరు చాలా మందులు తీసుకుంటున్నారా అంటే కూడా మీ liver సమయానికి చెడిపోవచ్చు. మీకు అనిపిస్తే కేవలం 50 మరియు 60 ఏళ్ల వయసులోనే liver చెడిపోతుంది అనుకుంటే అలా కాదు. దీనికి ప్రధాన కారణం మీ చెడిపోతున్న జీవనశైలి, మీ చెడిపోతున్న స్థిర జీవనశైలి. మీ స్థిర జీవనశైలిని మార్చుకుంటే, మీరు ఒక ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరిస్తే, మీరు మీ రొటీన్ను సెట్ చేస్తే, ఉదయం లేచి వ్యాయామం చేయాలి, మీ బరువును నిర్వహించాలి, యోగా చేయాలి, ధ్యానం చేయాలి, బయట నుంచి పూర్తిగా జంక్ ఫుడ్ లేదా ప్యాక్ చేసిన ఆహారం తీసుకోకూడదు అంటే మీ liver ఎప్పుడూ చెడిపోదు, మీ వయస్సు ఎంతైనా సరే. నాలుగవ అపోహ ఏమిటంటే liver చెడిపోతే కేవలం గ్యాస్ మరియు ఆమ్లత్వం మాత్రమే వస్తుంది. అది అసలు నిజం కాదు. ఇలా మీరు తప్పుగా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మన liver 500 కంటే ఎక్కువ పనులను చేస్తుంది. మీ liver దెబ్బతింటే, మీ liver తక్కువగా పనిచేస్తే లేదా దాని పనితీరు సరిగా లేకపోతే, మొదటగా అది మీ రోగ నిరోధక వ్యవస్థను ప్రభావితం చేస్తుంది. దాంతో మీకు తరచుగా ఇన్ఫెక్షన్ వస్తుంది మరియు మీరు మందులు తీసుకోవాల్సి వస్తుంది. క్రమంగా మీ liver మరింత దెబ్బతింటుంది. రెండవది, మీ liver దెబ్బతింటే మీ జీర్ణక్రియ మెరుగుపడదు. ఇక్కడ వరకు మీ గట్ అనారోగ్యంగా మారుతుంది. దాంతో గ్యాస్ సమస్యలు, మలబద్ధకం సమస్యలు మరియు ఆమ్లం ఏర్పడటం వంటి సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అదనంగా మీ liver దెబ్బతింటే దానికి నేరుగా కారణం ఏమిటంటే దాంతో మీకు గోరుముద్దలు కూడా అనిపిస్తాయి. మీరు గమనించి ఉంటారు, ఎవరైతే పేషెంట్ల లెవెల్స్ పైకి కిందికి ఉంటాయో, ఉదాహరణకు SGOT level పెరిగి ఉంటే, SGPT level పెరిగి ఉంటే, అల్కలైన్ ఫాస్ఫేటేజ్ లెవెల్ పెరిగి ఉంటే వారికి కొంతమంది జాండిస్ సమస్య కూడా ఉంటుంది. కాబట్టి మన శరీరంలో వచ్చే మొదటి లక్షణం దురద. ఆ గోరుముద్దలు అలాంటివి కావు, ఒక నిమిషం తర్వాత ఆగిపోతాయి. అవి మీకు నిరంతరం గోరుముద్దలు కలిగిస్తాయి. ఎందుకు? ఎందుకంటే మీ liver ఏమి చేస్తోంది అంటే అది సరిగా పనిచేయడం లేదు. మీ గాడ్ అంటే అది మెరుగుపడడం లేదు. కాబట్టి మీ మనసులోంచి తీసేయండి ఫ్యాటీ liver ఉంటే ఎలాంటి సమస్య లేదు అని, అది సమయం క్రమంలో సరిగా అవుతుంది అని. రెండవది, మీరు మీ మనసులోంచి తీసేయండి మీరు మద్యం తీసుకోవడం లేదు అంటే మీ liver చెడిపోదు అని. అలాంటి విషయం లేదు. మీరు మద్యం తీసుకుంటే కూడా చెడిపోతుంది, తీసుకోకపోయినా కూడా చెడిపోతుంది. మీ జీవనశైలి సరిగా లేకపోతే. నేను ఆశిస్తున్నాను మీరు అందరూ అర్థం చేసుకున్నారని నిజం ఏమిటి మరియు అపోహ ఏమిటి అని. అయితే ఈ రోజు వీడియోలో ఇంతే. తర్వాత నేను మళ్ళీ కలుస్తాను తదుపరి వీడియోలో. అప్పటి వరకు ధన్యవాదాలు.